Hi friends, welcome to A H information. Friends, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ఆ శుభవార్త ఏంటంటే ఐదు వేలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ డబ్బులను పెంచారు. సో ఇది కొందరికి మాత్రమే పెంచారండి, అందరికీ కాదు. సో ఆ కొందరు ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో జరిగిన వాలంటీర్ల అభినందన సభలో సీఎం జగన్ కీలక ప్రకటన చేశారు. అమరావతి రాజధాని ప్రాంతంలోని పదిహేడు వేల నిరుపేద రైతు కుటుంబాలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెన్షన్ అనేది ఇస్తున్నారు. దాన్ని ఐదు వేలకు పెంచాలని వారైతే కోరడం జరిగింది. సో వచ్చే నెల నుంచే ఈ ఐదు వేల పెన్షన్ అమలు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగిందండి. సో ఎవరైతే అమరావతి రాజధాని ప్రాంతంలో ఉండే నిరుపేద రైతు కుటుంబాలు ఉన్నారో వారికి మాత్రమే ఐదు వేల పెన్షన్ అయితే అమలు చేస్తారండి, అందరికీ కాదు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.